Hi friends, welcome to our channel. ఈరోజు మా అత్తయ్య గారు వాళ్ళు ఊరి నుంచి వచ్చారండి. సో వాళ్ళు ఊరి నుంచి వచ్చేటప్పుడు చాలా ఐటమ్స్ తీసుకొచ్చారు. ఏం తీసుకొచ్చారో మాకు కూడా తెలియదు. చూద్దాం అసలు ఏం తీసుకొచ్చారా అనేది.
2 bags.
2 bags సామాన్ ఉంది. సో దానికోసం మేము పొద్దున్నే రైల్వే స్టేషన్కి వెళ్ళి అవి మోసుకుని తీసుకొచ్చినాం. చూద్దాం అసలు బాగా చాలా ఎక్సైటెడ్గా ఉంది ఏమున్నాయా అని ఐటమ్స్ అనేది. ఇప్పుడు ఒక్కొక్కటి వన్ బై వన్ ఓపెన్ చేద్దాం. సో ఒకటి పెద్ద బ్యాగు, ఒకటి చిన్న బ్యాగ్ ఉంది. సో ఫస్ట్ చిన్న బ్యాగ్ ఓపెన్ చేద్దాం. అదండి. ఓకే అండి, ఇప్పుడు ఓపెన్ చేస్తుంది ఒక బ్యాగు. రియా గాడు కూడా ఎక్సైటెడ్గా ఉంది, కూర్చుంది బ్యాగ్ దగ్గరనే ఏమున్నాయా అనేది.
బ్యాగ్ దగ్గర కూర్చొని
చూద్దాం ఇప్పుడు అసలు చిన్న బ్యాగ్లో ఏమున్నాయి ఐటమ్స్ అనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఏంటది, మ్యాంగోస్ అండి.
మ్యాంగోస్.
సో మా ఊర్లో మాకు కొంచెం రైట్.
రియో.
సో రియా గాడికి మ్యాంగోస్ అంటే పిచ్చి అండి. సో వాసన చూసేస్తుంది. సో మ్యాంగోస్ తీసుకొచ్చారు. ఇది పప్పులో వేసుకోవడానికి వాటికి బాగుంటుంది. సో నాకు పప్పులో అంత ఇష్టం ఉండదు కానీ ఉత్తి ఇష్టం అండి.
పచ్చడి, కొబ్బరికాయ, మామిడికాయ పచ్చడి.
సో మా మామిడికాయ పచ్చడి చేసుకోవచ్చు, కొబ్బరి మామిడికాయ పచ్చడి చేసుకోవచ్చు, మ్యాంగో పప్పు చేసుకోవచ్చు, చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు.
రియో అట్లేనా?
సో నేనైతే కారంలో పెట్టుకుని తింటా అండి. అదే అండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. నెక్స్ట్ ఐటమ్ ఏంది,
కొంచెం రియో.
ఓపెన్ చేస్తుందండి ప్యాకింగ్.
రియో రియో ఆగట్లేదు
వాడికి అన్నీ కావాలండి, ఏమున్నాయా అనేది ఐటమ్స్.
నాకు చూద్దామా. తినే పచ్చడి
ఏం పచ్చడి,
ఒకటి నిమ్మకాయ పచ్చడి.
ఒకటి నిమ్మకాయ పచ్చడి,
అయ్యో ఉండవే.
ఒకటి నిమ్మకాయ పచ్చడి అండి, ఇంకోటి టమాటా పచ్చడి చేసిరా పెట్టిరంట అండి కొత్తగా.
మామిడికాయ మామిడికాయ మామిడికాయ
అవి తీసుకొచ్చిండ్రు. మేము ఎక్కువ డైట్లో ఉన్నాం కాబట్టి కొంచెం మేము చెప్పినా ఎక్కువ తేవద్దని మాకేమి, కొంచెం కొంచెమే తీసుకొచ్చారు.
కొంచెం కొంచెం తీసుకో.
నెక్స్ట్
ఇప్పుడు కోసం
ఇది పురుకోస అండి.
అది వినాయక చవితి మనం ఫ్రూట్స్ కట్టడానికి.
ఓకే, వినాయక చవితి ఉంది కదండి. వినాయక చవితికి
పాలు
గణేష్ది అది ఉంటుంది కదండి, పైన ఏంది అది,
పాలు
వాటికి కట్టడానికి.
పాలు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి
అయ్యో అట్లా ఉండట్లేదు తెల్లటి పిండి,
ఏం పిండి అది?
తెల్లటి పిండి కర్రీ చేస్తారు, మళ్ళీ ఫ్రై చేస్తారు.
తెల్లగా పిండి దేనికి? దాంతో కర్రీ చేస్తారంట అండి, తెలియదు నాకు.
అవి 2 ప్యాకెట్స్ గాను నువ్వుల నూనె.
గాను నూనె తీసుకొచ్చారు. సో నువ్వుల నూనె పొడిలోకి వేసుకోవడానికి, కొబ్బరి పొడిలోకి కానీ అట్లాంటి కార పొడిలోకి కానీ వేసుకోవడానికి నువ్వుల నూనె బాగుంటుంది. ఓపెన్ చేయి. రియో ఏంటది?
అయ్యో అసలు ఓపెన్ చేయనివ్వట్లేదు. తినిపిస్తాను. కొబ్బరి ఉండ, కొబ్బరి ఉంది
దానికి బొద్దు నుంచి కింద బొద్దున వచ్చిన కానీ ఈ బ్యాగుల మీదనే ఉంది దానికి. సో బ్యాగ్లో కొబ్బరి ఉండ ఉందండి.
చూపిస్తాను.
దాని కొబ్బరి ఉండ అంటే పిచ్చి, కొబ్బరి అంటే పిచ్చి.
మనకి కొబ్బరి పిచ్చి అది
మరి తింటుందో లేదో తెలియదు కానీ ఓవర్ యాక్షన్ అయితే చేస్తుంది.
ఉంది. రియో
నాకు కొబ్బరి ఉండ తింటుందో లేదో తెలియదు కానీ నాకు ఒకటి తిందామండి.
టేస్ట్ చేసి చెప్పాను.
బాగుంది, బాగానే ఉంది. లైట్లో ఉన్నాం కండి, కొద్ది తినొద్దు మనం.
బ్యాగ్ అయిపోయింది.
బ్యాగ్ అయిపోయిందంటండి, ఇంకో బ్యాగు. సో ఈ బ్యాగ్ కింద నుంచే తీద్దాం.
బరువు బాగా
దీంట్లో వచ్చేసి
మసాలాలు తెచ్చారు,
మిల్ మేకరు,
ఇంకా ఇలాచి మసాలాలు మాట మొత్తం బిర్యానీ సామాన్లు అవన్నీ. రియో అసలు రియో మటుకు సతాయించేస్తుందండి,
ఇది మిల్ మేకర్ తెచ్చారండి. మిల్ మేకరు బాగా ఇష్టం, నాకు ఇష్టం ఉండదు.
నాకు ఇష్టం. ఇంకా బిర్యానీ సామాన్లు ఇలాచి,
బిర్యానీ ఇవన్నీ బిమాగ్రి సామాగ్రి అండి. ఇది ప్రతి ప్యాకెట్, ఏ ప్యాకెట్ అయినా 20 రూపీసే.
రావుల
రావులపాలెంలో దొరుకుతాయి.
ఇంకా ఇవన్నీ
ఇవన్నీ బిర్యానీ సామాగ్రి అండి.
ఇంకా కావాలంటే అదేనండి.
కవర్ మొత్తం బిర్యానీ సామాగ్రి. అంత 1000 రూపాయలు ఎంత పడి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్వీట్.
స్వీట్
ఏం స్వీట్?
మైసూర్ పాక్ నాకు ఇష్టం.
మైసూర్ పాక్ అంట అండి. నాకు తెలియదు, తెస్తారండి, మాకు తెలుసు.
రియో నాకు ఇష్టం అండి మైసూర్ పాక్.
మైసూర్ పాక్ మా సైడ్ ఫేమస్ అండి.
రియో
మైసూర్ పాక్ అండి. కాఫీ అక్కడ మైసూర్ పాక్ ఇష్టం అండి.
బాగుంది. రియో పెట్టండి, రియో కూడా తింటుంది, రియో కూడా తింటుంది చూడండి. రియో కూడా ఇష్టం మైసూర్ పాక్.
బాగుంది.
ఇంకా అది
నేను తినేస్తాను.
క్లోజ్ చేసేస్తుంది, పక్కన పెట్టేస్తున్నాం.
ఇది
నెక్స్ట్ మిక్చరా?
ఇంకా బూందీ. ఇది కర్రీ చేసుకోవచ్చండి బూందీతో, నాకు చాలా ఇష్టం అన్నమాట ఈ బూందీ ప్యాకెట్. అంతా కవర్ బాగా ప్యాక్ చేస్తారు అన్నీ. రియోకి స్వీట్స్ ఎక్కువ పెట్టుకోవడం వల్ల అప్పుడప్పుడు పెడతామని చాలా రేర్. ఇది మనం తినొచ్చు మంచిగా, లేకపోతే కర్రీ కూడా చేసుకోవచ్చు. నాకు కర్రీ చేసుకోవడం అంటే చాలా ఇష్టం, బూందీ కర్రీ ఇష్టం, అందుకే తీసుకురామని చెప్పామాట. సో నేను కర్రీ అయితే రేపు చేస్తాను, బూందీ కర్రీ. రేపు వెజ్ కదా, ఫ్రైడే రేపు చేసుకుందాం. ఇంకా
ఇదేంది కొబ్బరికాయనా?
ఇది కొబ్బరికాయలు వచ్చారండి, ఒక 5-6 కొబ్బరికాయలు తీసుకొచ్చారు. ఇది
చెట్టు ఉందండి, ఆ చెట్టు నుంచి పడతాయి అవి.
కొబ్బరికాయలు. ఇంకా ఇవి
ఇదేంది?
కవర్లు,
ఇది రియోగాడి కవర్లు అండి.
ఈ కవర్స్ అన్ని ప్యాకింగ్ కవర్స్ పంపామని చెప్పాము. 2 ప్యాకెట్స్ అవి తీసుకొచ్చారు.
ఎన్ని వచ్చినాయి దీంట్లో? ఒకటి 50
ఇదేనా
ఎక్స్ట్రా స్ట్రాంగ్ అని చెప్పిన
థిక్నెస్ అంట, 100 అబవ్ ఉంటాయండి కవర్స్ ఇవి.
కవర్లో. ఇది వచ్చేసి రైస్, ఇది రైస్, దొడ్డు బియ్యం అనుకుంటా.
ఇంకా అది ఎందుకంటే ఇక్కడ డాగ్స్ ఫుడ్ పెడతాం కదండి, అట్లా కోసం తీసుకోమని చెప్పాను.
ఇదేంది?
ఇంకా రవ్వ, బియ్యం రవ్వ,
బియ్యం రవ్వ. అది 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 బెల్లం అంతే.
అది బెల్లం,
బెల్లం ఒకటి, బియ్యం రవ్వ ఒకటి. ఓకే అదండి. సో ఐటమ్స్ అయితే బాగానే వచ్చినాయి. బెల్లం వచ్చింది, బియ్యం రవ్వ వచ్చింది, దొడ్డు బియ్యం వచ్చింది, కొబ్బరికాయలు వచ్చినాయి, మిల్ మేకర్ వచ్చింది, బిర్యానీ సామాగ్రి వచ్చింది, పచ్చళ్ళు 2 రకాల పచ్చళ్ళు వచ్చినాయి, మైసూర్ పాకు, ఇంకా కొబ్బరి ఉండలు, బూందీ, మామిడికాయలు,
బియ్యం, కొబ్బరికాయలు, మైసూర్ కొబ్బరి ఉండలు, బూందీ, మామిడికాయలు, ఇంకా మైసూర్ పాక్.
అంతే అండి, ఇవి వచ్చినాయి. ఓకే అండి, please like, share and subscribe. Thanks for watching. Bye bye.